హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఏపీ constable aspirants అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, చాలామంది అభ్యర్థులు ఏంటంటే టోటల్గా అంటే ఈ యొక్క constable యొక్క ఈ కేసు కానీ constable యొక్క ప్రాసెస్ ఇప్పట్లో కంటిన్యూ అవ్వదులే, ప్రాసెస్ కంటిన్యూ అవ్వదులే అనుకుని చాలామంది నిర్లక్ష్యం చేస్తూ ఈ యొక్క ప్రిపరేషన్ అయితే ఆపినట్టు మనకు ఇక్కడ క్లియర్గా మనకు అర్థమవుతుంది, సమాచారం అందింది. కాబట్టి ఎవరు దయచేసి కూడా ప్రిపరేషన్ అయితే ఆపద్దు, ఓకేనా? ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి దయచేసి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఖచ్చితంగా ఈవెంట్స్ ఆగస్ట్ ఎండింగ్ నాటికి ఈవెంట్స్ డేట్స్ వచ్చేస్తాయి, ఓకేనా? ఆగస్ట్ ఎండింగ్ నాటికి ఈవెంట్స్ డేట్స్ వచ్చేస్తాయి. అనుకున్నంత ఈజీ కాదు ఫ్రెండ్స్, ఏ ఉద్యోగమైనా సరే అనుకున్నంత ఈజీ కాదు, ఓకేనా? చాలామంది అభ్యర్థులు అంటారు నేను ఈజీగా కొట్టేస్తా constable జాబ్ ఈసారి, ఎందుకంటే నేను ఆల్రెడీ నాకు ప్రిలిమ్స్లో వంద దాటినాయి, ప్రిలిమ్స్లో వంద దాటినాయి, ప్రిలిమ్స్లో నూట పది వచ్చినాయి, ప్రిలిమ్స్లో ఎనభై వచ్చినాయి అని అనుకుంటే కుదరదు. ప్రిలిమ్స్ వేరు, మెయిన్స్ వేరు, ఓకేనా? కాబట్టి ఎగ్జామ్ ప్యాటర్న్ అదే, సిలబస్ అదే, సబ్జెక్ట్ అదే, మొత్తం అదే కావచ్చు. కానీ మనము అదే పట్టు అదే పట్టు మెయిన్స్ ఎగ్జామ్ రాసే వరకు ఉండాలి. అప్పుడే నువ్వు అనుకున్నంత ఈజీ అవుతుంది, ఓకేనా? కాబట్టి ఏ జాబు కూడా ఈజీ కాదు, ఏ జాబు కూడా అంత కష్టం కాదు అని అనుకోవాలి. అంటే దాని అర్థమైంది, మనం చేయాల్సింది చేయాలి. అంటే ఏంది మనం చేయాల్సింది? సిలబస్ ఇచ్చిన సిలబస్ కంప్లీట్ చేసుకోవాలి, మనం ప్రాక్టీస్ చేయాలి, కుదిరితే టెస్ట్ సిరీస్ రాస్తే రాయాలి, లేదా బిట్ బ్యాంక్స్ ప్రిపేర్ అయితే ప్రిపేర్ అవ్వాలి. మనం చేయాల్సింది హండ్రెడ్ పర్సెంట్ ఎఫెక్ట్ పెడితే అప్పుడు మనము జాబ్ ఈజీ అనుకోవాలి, ఓకేనా? మరి ఏది కూడా హార్డ్ కూడా కాదు. అంటే మనం చేయాల్సింది ఇవన్నీ కూడా మనం చేసామనుకో, సిలబస్సు, ప్రీవియస్ పేపర్స్ ఎలా అడిగారు, అదేవిధంగా టెస్ట్ సిరీస్, లేదా మీరు బిట్ బ్యాంక్ తీసుకుని ప్రిపేర్ అయినా పర్లేదు. ఈ యొక్క ఈ మూడు స్టేజెస్ మీరు కనుక కంప్లీట్గా చేసినట్లయితే ఏది ఈజీ కాదు, ఏది కష్టం కాదు. కాబట్టి ఈజీగా కొట్టేయచ్చు జాబు. అలా చేసినప్పుడే ఈజీ అనేది మీకు రావాలి. లేదా కష్టపడితేనే ఉద్యోగం అనే విషయం మాత్రం ఖచ్చితంగా మర్చిపోవద్దు. హార్డ్ వర్క్ నమ్ముకోండి, హార్డ్ వర్క్ నమ్ముకోండి, ట్రిక్కులు నమ్మొద్దు, ట్రిప్స్ నమ్మొద్దు, ఓకేనా? ట్రిక్కులు ట్రిప్స్ ఏమొద్దు, కష్టపడి హార్డ్ వర్క్ నమ్ముకోండి. సిలబస్ కాపీ దగ్గర పెట్టుకోండి, ప్రీవియస్ పేపర్స్ ఎలా అడిగారు దగ్గర పెట్టుకోండి, ఆ యొక్క ప్రిపరేషన్ ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. అదేవిధంగా చేసిన తర్వాత రివిజన్ చేయండి బాగా, ఆ తర్వాత బిట్ బ్యాంక్ తీసుకుని ప్రిపేర్ అవ్వండి. అంతకంటే వేరే మార్గం ఏదీ లేదు సక్సెస్ అవ్వడానికి. కాబట్టి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఖచ్చితంగా ఆగస్ట్ ఎండింగ్ నాటికి ఈవెంట్స్ డేట్స్ వచ్చేస్తాయి. కాబట్టి ఏ ఉద్యోగం కూడా అంత అనుకున్నంత ఈజీ కాదు. నేను నాకు జనరల్ సైన్సులు, జనరల్ సైన్స్, కరెంట్ అఫైర్స్, అదే పాలిటీ, జాగ్రఫీ నేను ఈజీగా పెట్టేస్తానని ఆల్రెడీ చదివిందేలే, గ్రూప్ టూ చదివానులే, ఇంతకుముందు గ్రూప్ వన్ కూడా రాశానులే, అదేవిధంగా ఎస్ఐ ఇంతకుముందు ఎస్ఐ కూడా రాశాను, నాకు మిస్ అయిందిలే అని అనుకుంటే కుదరదు, ఓకేనా? కాబట్టి ఎక్కడైనా సరే అభ్యర్థులు కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం ఉంటుంది. మరి ఆరు వేల జాబు, ఆరు వేల ఒక వంద పోస్టులు ఉన్నాయి రేపు రేపు ఆరు వేల ఒక వంద constable మామూలు విషయం కాదు. రెండు వేల పదహారులో లేదు ఈ నోటిఫికేషన్, రెండు వేల పద్దెనిమిదిలో లేదు, ఇంత ఇంత భారీ నోటిఫికేషన్ లేదు. కాబట్టి అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు దయచేసి. ఆరు వేల ఒక వంద పోస్టులు అంటే మామూలు విషయం కాదు. ఇప్పటికి మరి ఇంకా నెక్స్ట్ ఆ నోటిఫికేషన్ వస్తుందో రాదో ఇన్ని పోస్టులతో చెప్పలేము. కానీ వచ్చిన నోటిఫికేషన్ను క్వాలిఫై అయినా నువ్వు తొంభై ఐదు వేల మందిలో ఉన్నావు. కాబట్టి నువ్వు ఈజీగా తొంభై ఐదు వేల మంది నుండి ఆరు వేల ఒక్క వందలో ఉండాలంటే నువ్వు మధ్యలో ఈవెంట్స్ను ఈవెంట్స్లో ఇంకా మెరిట్గా నువ్వు ప్రయత్నించాలి. ఈవెంట్స్లో అందరూ క్వాలిఫై మార్క్స్ క్వాలిఫై అయితే చాలే చాలే అనుకుంటారు. క్వాలిఫై కాదు, బెస్ట్ స్కోర్ చేయాలి, అప్పుడే మీరు క్వాలిఫై అయినా అవుతారు. కాబట్టి నేను క్వాలిఫై అవ్వాలనుకుంటే మీరు క్వాలిఫై కాదు కదా, ఏదో ఒకటి మూడు ఈవెంట్స్లో డిస్క్వాలిఫై అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ఎప్పుడైనా మెరిట్ కొట్టాలనుకున్నప్పుడు మనం జస్ట్ క్వాలిఫై అవ్వడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా టాప్లో ఉండాలనుకున్నప్పుడు మెరిట్ కొట్టగలుగుతాం అనే విషయాన్ని అయితే మర్చిపోవద్దు, ఓకేనా? కాబట్టి constable ఆస్పిరెంట్స్ కేవలం constable ఉద్యోగం కోసమే నేను కొట్టాలి, ఖచ్చితంగా నేను సాధిస్తాను అని అనుకున్న వాళ్ళైతే ఏమాత్రం నిర్లక్ష్యం చేయకుండా ప్రిపరేషన్ మీద ఫోకస్ చేయండి, ఓకేనా? ఏ ఉద్యోగం కూడా ఈజీగా రాదు, అలా అని ఏ ఉద్యోగం కూడా కష్టమని అనుకోకూడదు. మనం చేయాల్సినవి మనం చేయాలి, ఓకేనా ఫ్రెండ్స్? ఇదేందబ్బా ఈజీ అంటాడు, హార్డ్ అంటాడు, మళ్ళీ ఇదేంది ఇలా చెప్తున్నాడు అనుకోవద్దు. అంటే మనం చేయాల్సింది ఏంది? సిలబస్ కాపీ దగ్గర ఉండాలి, ప్రీవియస్ పేపర్స్ ఎలా ఉండాలి, ప్రీవియస్ పేపర్స్ ఎలా ఇచ్చారో చూడాలి, బిట్ బ్యాంక్స్ అంతే. సిలబస్ కాపీలో ఏముందో చూడాలి, ప్రీవియస్ పేపర్స్లో ఎలా ఇచ్చారో చూడాలి, అంతే. బిట్ బ్యాంక్స్ దగ్గర పెట్టుకోవాలి. అంటే మనం బుక్స్ మంచి బుక్స్ తీసుకొని చదివిన తర్వాత రివిజన్ చేసుకొని బిట్ బ్యాంక్ ప్రాక్టీస్ చేస్తే సులభమే, ఏ ఉద్యోగమైనా సులభమే. కాబట్టి constable పోస్టులు ఆరు వేల ఒక వంద ఉన్నాయి. కాబట్టి ఒక్కొక్క జిల్లాలో చూసినట్లయితే బాగా అత్యధికంగా ఉన్నాయి. ఇంత గత రెండు నోటిఫికేషన్లతో పోల్చుకుంటే ఈ యొక్క నోటిఫికేషన్లు బాగా ఉన్నాయి, మంచి పోస్టులు. కాబట్టి గట్టిగా ప్రిపేర్ అవ్వండి, ఖచ్చితంగా జాబ్ సాధిస్తారు, ఓకేనా? ఆరు వేల ఒక వంద మందిలో ఉండాలంటే నువ్వు ఇక్కడ ఎంతమంది నెట్టేయాలంటే ఎనభై తొమ్మిది వేల మందిని నెట్టేసి ఇక్కడికి రావాలి. కాబట్టి ఇక్కడికి రావాలంటే నువ్వు ఎంత కృషి చేయాలో అర్థం చేసుకోండి, ఆలోచించండి, ఒక్కసారి మీకు మీరు ఆలోచించండి. ఏ ఉద్యోగం కూడా సులభం కాదు. అలాగని సులభం అని అనుకుంటే ఒకవేళ వచ్చిన వాళ్ళు సులభంగా ఉంది, చాలా ఈజీ అని చెప్పారనుకుంటే మరి అందరికి ఉద్యోగాలు రావాలి కదా, రావు. ఎందుకు? దానికి చేయాల్సింది perfect effect, perfect analysis, perfect plan అన్నీ పాటించి వాటిని ట్రూగా, వాటిని నిజాయితీగా నిజాయితీగా ఎవరైతే ప్లాన్ పర్ఫెక్ట్గా ప్లాన్ పాటించి వాళ్ళు పాటిస్తేనే వాళ్ళు మంచి సక్సెస్ అనేది అవకాశం ఉంటుంది. కాబట్టి అర్థం చేసుకోండి. మీకు ఎందుకు చెప్తున్నాను, ఇలా చెప్పిందే ఎందుకు చెప్తున్నానంటే మీకు ఎల్లప్పుడూ తోడుగా ఉంటాను, మీ సక్సెస్ వరకు తోడుగా ఉంటానని నేను రెండు వేల ఇరవై రెండు ఛానల్ ఓపెన్ చేసిన మే మే నుండి నేను చెప్పుకుంటూ వస్తూనే ఉన్నాను. తెలంగాణ అభ్యర్థులకు చెప్పడం జరిగింది, constable ఎస్ఐ అభ్యర్థులకు, అదేవిధంగా ఏపీలోని ఎస్ఐ అభ్యర్థులకు, అదేవిధంగా ఏపీ constable అభ్యర్థులు కూడా అలానే కొనసాగుతూనే ఉంది. కాబట్టి ఒకటే మాట చెప్తున్నాను, మీ సక్సెస్ వరకు తోడుగా ఉంటాను, ఓకేనా? ఎప్పటికీ కూడా మీకు అందుబాటులో ఉంటుంది మన ఛానల్ నేను, ఓకేనా? ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. Thank you, thank you so much friends.